హాయ్ అండి, మేమైతే బయలుదేరాము. ఇక్కడ కూర్చున్నాము. పిల్లలు అయితే లంచ్కి అటు ఇటు తిరుగుతూ ఉన్నారనమాట. ఇది కొంచెం ఒక హాఫ్ అన్ అవర్ పడుతుంది కావచ్చు. హాఫ్ అన్ అవర్ అయిన తర్వాత ఆఫీస్ రూమ్లోకి వెళ్ళి సార్తో మాట్లాడి బాబుని జాయిన్ చేయించేసి బయటకు వచ్చేయడం అనమాట. చూపినాను ఒకసారి. హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరికీ గుడ్ మార్నింగ్ అండి. ఈరోజు పొద్దున పొద్దుటే పెసరట్లు అయితే ప్రిపేర్ చేస్తున్నాను. పిండి అయితే పట్టుకున్నానండి. ఇందులోనే పచ్చిమిర్చి, అల్లం, జీలకర్ర, పసుపు, ఉప్పు అన్నీ వేసుకున్నానండి, కలిపేసుకున్నాను. చిన్నగా ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి చిన్నగా తరుక్కున్నాను అనమాట. ఈరోజు మార్నింగ్ అయితే పెసరట్లు అయితే వేస్తున్నానండి. ఈరోజు ఒక స్పెషల్ డే అనాలా ఏం డే అనాలా అని అయితే నాకైతే తెలియట్లేదు. ఈరోజు అయితే మా బాబుని హాస్టల్లో దించి రావాలండి. ఫస్ట్ ఇయర్ కదా మా బాబు, హాస్టల్లో అయితే సీట్ వచ్చింది, హాస్టల్లో దించి రావాలన్నమాట. అందుకైతే ఈరోజు వాడికి ఇష్టమైన టిఫిన్ అయితే చేస్తున్నాను. లంచ్ కూడా అయిపోయిన తర్వాత అప్పుడు తీసుకెళ్ళి అయితే దించి హాస్టల్ దగ్గర కూడా వీలుంటే వీడియో తీస్తానండి, బాబుని తీసుకెళ్ళే ప్లేస్లో. ఒక పక్కకి చాలా బాధ అనిపిస్తుందండి, ఎందుకంటే నేను ఎప్పుడు కూడా నా పిల్లల్ని అయితే నేను వదిలి ఉండలేదు ఇప్పటి వరకు కూడా. మా బాబు ఏమో ఇటు వెళ్తాడు, మా పాప ఏమో హైదరాబాద్కి వెళ్ళిపోతుంది, నేనైతే ఒంటరి పక్షిని అయిపోతాను అనమాట.
ఇందులో అల్లం చట్నీ చాలా బాగుంటుందండి. అల్లం చట్నీ అయితే ఉంది. అల్లం చట్నీ మొన్న చేసింది ఉందండి. కొంచెం నెయ్యి కూడా వేసుకుందాం. నెయ్యి వేసుకుంటే బాగుంటుంది. అల్లం చట్నీ అయితే నిన్న చేసింది అయితే ఉందండి. పెసరట్లో అల్లం చట్నీ చాలా బాగుంటుంది.
సూపర్ ఉందమ్మా.
బాగున్నాయండి. ఈరోజైతే టిఫిన్ సెక్షన్ అయిపోయింది. ఇంకా తొందర తొందరగా లంచ్ కూడా ప్రిపేర్ చేస్తాను. లంచ్ ఏంటంటే ఈ పెసరపిండితోనే పునుగులు వేసానండి. పెసర పునుగులు మంచిగా కోడిగుడ్లు తెప్పించి పులుసు అయితే చేస్తాను. వాటికి ఇష్టం ఈరోజు. అవి ఇచ్చి ఇక బయలుదేరి హాస్టల్ అయితే వదిలేసి వస్తాను. ఓకే అండి, టిఫిన్ సెక్షన్ అయితే అయిపోయింది. వంట దగ్గరికి అయితే వచ్చేసాను. అన్నం కూడా అయిపోయిందండి. ఓన్లీ కూర ఒకటే ఉంది. కూరకైతే 4 కోడిగుడ్లు తీసుకున్నా, పెసర పునుగులు తీసుకున్నా, ఆనియన్ కూడా కట్ చేసి పెట్టుకున్నానండి. ఇప్పుడు నేను కర్రీ ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ఆల్రెడీ ఇది ఒకసారి స్టార్టింగ్లో నేను ఛానల్ మొదలుపెట్టే కొత్తలో అయితే చేశాను ఈ కర్రీ. మాకు చాలా ఇష్టం అనమాట. పెసర పునుగుల పులుసు చాలా బాగుంటుంది. ఓకేనా? మనకి కర్రీకి సరిపడా ఆయిల్ అయితే పోసుకున్నానండి. ముందుగా కోడిగుడ్లు వేయించుకోవాలి. దానికోసం అయితే ముందు పసుపు వేసాను. పసుపు వేసి కోడిగుడ్లు వేసేసుకున్నాను. మాకు పిల్లలకి గుడ్లు ఇలా వేగాలన్నమాట. వేగితేనే దీని టేస్ట్. ఇప్పుడు నేను ముందుగా కొంచెం మెంతిపిండి అయితే వేస్తానండి. మెంతులు వేసుకోవచ్చు, కానీ మెంతిపిండి ఉంది కదా, అందుకు మెంతిపిండి అయితే వేస్తున్నాను కొంచెం. టేస్ట్ చాలా బాగుంటుంది. 3 పచ్చిమిర్చి తరుక్కున్నాను, ఒక 3 పెద్ద సైజు ఉల్లిపాయలు తరుక్కున్నా.
దీంట్లో ఒక స్పూన్ వరకు సాల్ట్ వేస్తాను. ఉల్లిపాయలు తొందరగా మగ్గిపోతాయి. మూత వేసేసుకున్నాము. నేను సరిపడా చింతపండు కూడా నానబెట్టుకున్నానండి. నానబెట్టుకుని పక్కకు పెట్టుకున్నాను. కరివేపాకు అనేది ఏ కర్రీలో అయినా కానీ వేసుకోండి, ఫ్లేవర్ బాగుంటుంది, ఆరోగ్యానికి కూడా మంచిదే. ఉల్లిపాయ అయితే మగ్గిపోయిందండి. ఇప్పుడు మనము ఇందులోనే పెసర పునుకులు, గుడ్లు, నేను ఒక స్పూన్ వరకు సాల్ట్ వేసానండి ఉల్లిపాయలు మగ్గడానికి. ఇంకొక స్పూన్ వరకు ఉప్పు వేస్తాను, తగినంత కారం, పసుపు ఆల్రెడీ ఇందాక వేసాను, ఇంకేసుకోను. మంచిగా కలిపేసుకోవాలి. ఇందులో ఇప్పుడు తగినన్ని వాటర్ పోసుకోవాలండి. ఇప్పుడు మనము చింతపులుసు గుజ్జు తీసేసుకోవాలి. అంతేనండి, మనం మూతేసేసుకుందాము. ఒక 5 నిమిషాల తర్వాత చూపిస్తా. నేనైతే కొంచెం షుగర్ యాడ్ చేస్తానండి, అది మీ ఇష్టము, నచ్చితే వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేయొచ్చు. షుగర్ వేయడం వల్ల ఒక మంచి ఫ్లేవర్ వస్తుందండి. ఆ ఫ్లేవర్ అంటే మాకు ఇష్టం కాబట్టి నేనైతే వేస్తాను అనమాట పులుసు కర్రీలలో. ఓకేనా? మళ్ళీ మూత వేసుకుందాం. ఇంకొక 5 మినిట్స్ ఉంటే మన కర్రీ రెడీ అయిపోతుందండి. పునుగు ఎట్లా అయిందో కోడిగుడ్డు సైజులో ఉంటుంది అనమాట. తింటా ఉంటే చాలా బాగుంటుంది ఇది. ఓకేనండి, మన కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఆయిల్ మొత్తం పైకి వచ్చిందనమాట. ఇక పొయ్యి అయితే బంద్ చేస్తాను. ఇంక మేమైతే లంచ్ చేస్తాము. బాగుందా?
హాయ్ చెప్పు. రేపటి నుంచి అయితే మా బాబు వీడియోలోకి రాడండి, హాస్టల్కి వెళ్తున్నాడు. వీడియోలు ఎలా తీసుకుంటానో, మీరు నన్ను ఎలా యాక్సెప్ట్ చేస్తారో అదే భయంగా ఉందండి నాకైతే. ఈ కర్రీ వీడికి చాలా ఇష్టం, అందుకోసమనే చేశాను అనమాట. ఓకేనండి, లంచ్ అయితే అయిపోయింది, ఇంకా అయిపోయినట్టే. మేమైతే బయలుదేరుతాము. బయలుదేరేటప్పుడు మళ్ళీ చూపిస్తాను మీకు. హాయ్ అండి, మేమైతే బయలుదేరాము. ఇక్కడ నుంచి అయితే ఒక 15-20 కిలోమీటర్స్ ఉంటుందండి. ప్రస్తుతానికి అయితే ఆటో మీద వెళ్తున్నాం అనమాట. హాయ్ అండి, ఇక్కడికైతే వచ్చేసాము హాస్టల్కి. అయితే ఇక్కడ లంచ్ అవర్ అనమాట. ఇప్పుడు వెయిటింగ్ హాల్లో వెయిట్ చేయమన్నారు. చూసారా ఎంత ప్రశాంతంగా ఉందో, చాలా బాగుందండి కాలేజ్ అయితే. ఇక్కడ కూర్చున్నాము, పిల్లలు అయితే లంచ్కి అటు ఇటు తిరుగుతూ ఉన్నారనమాట. ఇది కొంచెం ఒక హాఫ్ అన్ అవర్ పడుతుంది కావచ్చు. హాఫ్ అన్ అవర్ అయిన తర్వాత ఆఫీస్ రూమ్లోకి వెళ్ళి సార్తో మాట్లాడి బాబుని జాయిన్ చేయించేసి బయటకు వచ్చేయడం అనమాట. చూపినాను ఒకసారి చూడండి ఎంత ప్రశాంతంగా ఉందో, మొత్తం చెట్లు, చాలా బాగుందండి. ఫుల్ గ్రీనరీ అండి, చాలా చాలా బాగుంది. ఇక్కడ అన్ని మంకీసే ఉన్నాయి మొత్తం, ఎక్కడ చూసినా కూడా చల్లగా చాలా.
Monkey.
Okay friends, video ఇంతటితో అయితే ముగిస్తాను. మా బాబు మంచిగా చదువుకోవాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అలానే మీరు కూడా మంచిగా కోరుకోండి. మీ బ్లెస్సింగ్ అనేవి మా బాబుకి కావాలి. ఓకేనా? ఈ వీడియో ఎవరికైనా నచ్చితే లైక్ చేసి నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. అంతవరకు బాయ్ బాయ్.